ఎంత బంగారపు నిలువ ఉంటే అంతా అక్కడ మనకి దేశ సంపద కూడా దాన్ని బట్టి ఒక రూపాయి వాల్యూ కానీ దాని విలువ కానీ దాన్ని బట్టి మేము ఇది చేస్తారు. సో దాన్ని బట్టి అది ప్రభుత్వం, అది ప్రభుత్వం ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకోవాల్సిన నిర్ణయం, ద్రవ్య బలం దాన్ని.
Sir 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 sir
కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళు సామాన్య ప్రజలు కొనుక్కునే అంటే ఇప్పుడు బంగారం అన్నది ఇప్పుడు స్కీమ్స్ ఉంటాయమ్మా, ప్రభుత్వ స్కీమ్స్ ఉంటాయి, దానికి అసలు సంబంధం ఉండదు. స్కీమ్స్ అన్నది ఏంటంటే పేద ప్రజలకి వాళ్ళకి మనకి ప్రభుత్వం ఇచ్చే వాళ్ళకి అతి తక్కువ వాళ్ళ ఇన్సెంటివ్స్ ఇవ్వటం వాళ్ళకి. బంగారం అన్నది జనరల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క దీన్ని వాళ్ళ విధి విధానాలను బట్టి ఉంటుంది, అది వేరే సబ్జెక్ట్ టోటల్గా. దానికి ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వ విధానాలకి సంబంధం ఉండదు బంగారం అన్నది.
sir యాడ్స్కి దూరం సార్ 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 యాడ్స్కి దూరంగా ఉండే బాలయ్య ఫస్ట్ టైం యాడ్ చేస్తున్నారు, కారణం ఏదైనా ఉందా?
కాకపోతే అయ్యో ఇందు గలడందు లేడు, అందందు వెతికిన అందందు గలడా, ఇక్కడ ఉన్నాను నేను, అడుగు పెట్టానా దాంతో చూస్తాను. ఏదైనా దేంట్లైనా అన్స్టాపబులే, దేంట్లైనా అన్స్టాపబులే. మనం అనుకున్నారా? ఎవరు ఊహించలా, ఊహించింది చేయడమే నా నైజం. ఎవరు అనుకోలేదు అన్స్టాపబుల్. కొన్ని కొన్ని హీరోలు కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, అయినా అసలు రాడేమో దాంట్లో కనుక్కున్న తరుణంలో మరి అందరికి కాదుగా, నేను చాలా సెలెక్టెడ్గా చేస్తానండి, మంచి ప్రోగ్రామ్స్ చేస్తాను. అది మీకు చెప్పే చెప్పొచ్చు. అంటే ఇప్పుడు అన్స్టాపబుల్ ఉంది, దాని ద్వారా నేను మంచి మెసేజ్లు కూడా ఇస్తున్నాం. మంచి అవతల వాళ్ళు వాళ్ళ మనోభావాలు ఎప్పుడు షూటింగ్లో తలమునకలై ఎప్పుడు ఒత్తిడికి ఆ ఒత్తిడిలో ఉన్న వాళ్ళని వాళ్ళకే, ప్రజలకు చూసే ప్రజలకే కాదు, మా సినిమాలో కూడా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి ఒక స్వతంత్రం వచ్చినట్టు ఎప్పుడు ఇరవై నాలుగు గంటల లైట్లో కెమెరాల ముందు కాకుండా నా స్వభావాన్ని బట్టి నేను ప్రశ్నలు అడగడం, వాళ్ళు నెమ్మది నెమ్మదిగా వాళ్ళగా అక్కడ ఆ కంఫర్ట్ పడడం, వాళ్ళకి వాళ్ళు కూడా ఓపెన్ అవ్వడం.
సార్ ఆదిత్య త్రిబుల్ నైన్ కి త్వరలో మీరు డైరెక్షన్ చేస్తున్నారు, మీ
ఎవరు చేస్తారు తెలియదే బాబు, చూద్దాం తర్వాత.
అలాగని కాదు సార్, మోక్షజ్ఞ
సింగేంద్ర శ్రీనివాసరావు ఇంకా బతికే ఉన్నారా? తొంభై నాలుగేళ్ళు ఇప్పటికీ బాబు ఎప్పుడో సినిమా అంటాడు ఆయన. అది చేద్దాం.
సార్ బంగారం అంటే ఖర్చు ఎంత సార్?
బంగారం అంటే
బంగారం అంటే ఖర్చు అంటారా, భవిష్యత్తు తరాలకి ఏమైనా ఉపయోగపడుతుంది అంటారు?
ఉపయోగపడుతుంది భవిష్యత్ భవిష్యత్ తరాలకి డెఫినెట్గా భవిష్యపడుతుంది.
మళ్ళీ చెప్పండి. అది ఎలా
అది పెరిగిన కొద్దీ, పిల్లలు పెరిగిన కొద్దీ దాని విలువ కూడా పెరుగుతుంది. ఇప్పుడు బంగారం ఎటువంటిదంటే దానివల్ల మనకి మనకి మన వల్ల దానికి కూడా అట రెండు రకాలుగా దా ఉపయోగం ఉంది. ఒకటి మనం వేసుకుంటే దానికి అందం మహిళలుగా,
సార్ బాలయ్య గారు
అలాగే ఇప్పుడు మనం కొంటే అమ్మే వాళ్ళకి వాళ్ళకి కూడా వ్యాపారం.
సార్ మోక్షజ్ఞ కోసం వెయిటింగ్ సార్.
బాలయ్య గారు మినిస్టర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్.
ఏంటండి
రాజకీయాలు మరి
మీరేంటి రాజకీయాల్లో మీరు తీగలాడటానికి ట్రై చేస్తున్నారు? ఇక్కడ ఇక్కడ డొంక కలద కదలదు.
సార్
వచ్చిన నేను వచ్చిన సందర్భం వేరు చెప్పాక చాలా తక్కువ మందికి.
సార్ బాలయ్య గారు, సార్ బాలయ్య గారు, బాలయ్య గారు పాలిటిక్స్ వద్దు, పాలిటిక్స్ వద్దు
అమ్మా మళ్ళీ మళ్ళీ దొరకనారా?
బాలయ్య గారు. సార్ సార్ మోక్షజ్ఞ సార్,
ఏదైనా చాలా సంతోష పాత రోజులన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవడం, ఎమరేసుకోవడం అంటే అది మనిషికి ఆయుష్ని అలాగే సత్సంబంధాల్ని మళ్ళీ ఇంకా మళ్ళీ పొందుపరిచి దాన్ని బలపరిచినట్టే. అప్పుడు మా మామగారు దేవరపల్లి సూర్యారావు గారు ఇక్కడే అదే మా సీతాపతిరావు స్ట్రీట్ టెలిఫోన్ భవన్ ఎదురుగా ఏంటి బాగా బాగా గుర్తుండే మాకు అన్ని ఇక్కడ.
చెయ్య పక్కన, చెయ్య పక్కన.
అలాగే కడియపులంక అందమైన ప్రకృతి, కడియపులంక అందమైన నర్సరీలు ఉన్నాయి, బ్రహ్మాండమైన మారేడు మిల్లు ఉంది. ఈ పిల్ల అసలు షూటింగ్ అయినా కూడా కదలట్లేదు అక్కడి నుంచి మారేడు మిల్లు.
సార్ మోక్షజ్ఞ చెప్పండి సార్.
నిన్న మారేడు మిల్లులో ఉండి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇప్పుడు మారేడు మిల్లే.
సార్ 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 మోక్షజ్ఞ చెప్పండి సార్. జనం అంతా ఎదురు చూస్తున్నారు, మోక్షజ్ఞ ఎప్పుడు వస్తుంది
అది వాళ్ళ సినిమా మొదలు పెట్టాల్సింది. అనివార్య కారణాల వల్ల ఆయనకి ఒంట్లో బాగాలేకపోవడం వల్ల చూస్తున్నారు మీరు ఇప్పుడు వాతావరణం బాగోలేదు కదా, ఎక్కడ పడితే అక్కడ అందరు ఫ్లూ, టైఫాయిడ్లు. సో ఆయనకి సడన్గా బాగా ఉంది, రెండు రోజులుగా తక్కువ ఉండింది. సరే దాంతో మనం కొబ్బరికాయ కొట్టే పూజే కదా అనుకున్నాం, అది ఒకసారి ఇంకా వికటించడం రాత్రికి దాంతో ఇవాళ పోస్ట్ పోన్ చేయడం అంతా మన మంచిగానే అనుకోవడం తప్పితే తప్పకుండా మీ ప్రజ ప్రజల యొక్క ఆశీస్సులు అండ్ అభిమానుల యొక్క సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అతనికి. డెఫినెట్గా మా తాత ఇటు తండ్రి, ఎందుకంటే అంత మంచి లేదమ్మా, ఇక్కడ లేదమ్మా, ఇక్కడి నుంచి వస్తున్నారు చాలామంది, అక్కడికి అందరూ పంపిస్తున్నారు, లెటర్లు ఇస్తున్నారు ఎమ్మెల్యే గారు. మన అందరూ కూడా మన హాస్పిటల్ కంటే ఒక బ్రాండ్ అది. చంద్రబాబు నాయుడు గారు ఎలా బ్రాండో రాష్ట్రానికి, అలా మన క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, క్యాన్సర్ వైద్యానికి ఒక బ్రాండ్ అది. అందరూ వస్తున్నారు ఇక్కడి నుంచి, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, ఉత్తరాంధ్ర నుంచి కూడా వస్తున్నారు అందరు మొత్తం అంతా.
సార్ అన్స్టాపబుల్ ఫోర్ లో పిఠాపురం ఎమ్మెల్యే గారు, హిందూపురం ఎమ్మెల్యే గారు అన్నా అటుపోయినా అనుకోవచ్చా?
అయ్యా మళ్ళీ స్వామి మానేసావు కదా అని
సార్? మీ రికార్డ్ మీరే బ్రేక్ చేయాలి సార్, మీ రికార్డ్ మీరే బ్రేక్ చేయాలి.
చరిత్ర సృష్టించాలన్న మేమే, దానికి తిరిగి రాయాలన్నా మేమే. సరే నీకు ఆగు బాబు, సంయుక్త మేనన్గా మాడతారమ్మా.
మీరు కూడా
బంగారం ఏ బంగారు తాకట్టు ఎందుకు అమ్మా? ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అవసరాన్ని బట్టి ఒక్కొక్క మనిషి యొక్క వ్యవహార శైలి ఉంటుంది. అది పరిస్థితులు దాని గురించి. కానీ ఎవరు వాళ్ళు సరే
అందరూ అందరూ బాగా ఎంజాయ్ చేసాం కదా సో బాలయ్య గారితో ఆ కాన్వర్సేషన్ అని అందరూ నవ్వుతున్నారు.
మాట్లాడు మాట్లాడు.
మీరే అన్ని చెప్పేశారు.
నీకు ఒక్క మాట అర్థమైందా నేను చెప్పింది?
అందరికి అన్ని అర్థమైంది.